ఈ రస్తా రోకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో రైతులు పండించిన పంటను ఏ మిల్లులైనా రైతు నచ్చిన జాగాల్లో, అది మున్పల్లి మండలంలో కానీ రాయకోడ్ మండలం కానీ, యాజ్ తెలంగాణ ఇంటర్ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ పోయినా అమ్ముకునే స్వేచ్ఛ ఉండేది. కానీ ఈరోజు సిసిఐ లలిత్ కుమార్ మోడీ అనే సిఎండి నియమ నిబంధనలు కొత్త కారణం పెట్టడం వల్ల ఒక రైతు మున్పల్లి మండలం రైతు మున్పల్లి మండలం అమ్ముకోవాలి. అది ఏ మిల్లులు అయితే L1, L2, L3 అనేది అయితే విభజించి చేస్తున్నారు. L1లో స్లాట్ బుక్ చేసుకుంటే L1 అమ్ముకోవాలి తప్ప మళ్ళీ పక్కన ఇప్పుడు కొంచెంపల్లి విలేజ్ ఉంది మన పక్క మండలం, కొంచెంపల్లి వాళ్ళు మనకు మున్పల్లి మండలం దగ్గర అవుతుంది, వాళ్ళు ఇక్కడ అమ్ముకోవడానికి వీలేదు. వాళ్ళు వికారాబాద్లో ఉంది కాబట్టి వికారాబాద్లో అమ్ముకోవాలి. పక్కన మనకు జహీరాబాద్ ఉంది, జహీరాబాద్ వాళ్ళు మనం మున్పల్లి మండలం అమ్ముకోవచ్చు, రాయకోడ్ మండలం ఇప్పుడు నాగర్ మండలం ఉంది, వాళ్ళకి రాయకోడ్ మండలం అమ్ముకోవచ్చు. ఆ నిబంధనలు తీసేసి ఒక ఏరియా డిసైడ్ చేస్తే ఎట్లా? అది కాదు కదా. ఒక రైతు అంటూ అసలు స్లాట్ బుక్ చేయడమే పెద్ద తప్పు అంటే, రెండోది ఆ స్లాట్లు 10 స్లాట్లు అంటే ఎక్కడికి చేస్తారు, అది కాదు కదా. రెండోది ఒక 6 గంటల వరకు ఒక రైతు స్లాట్ బుక్ చేసుకుంటే 6 గంటల వరకు కాంట్రాక్ట్ చేయాలి. 6 గంటల వరకు కాంట్రాక్ట్ చేయకపోతే అది రిజెక్ట్ చేసి తెల్లారి మళ్ళీ కూర్చోవాలి. కాబట్టి ఆ స్లాట్ విధానం కిసాన్ కపాస్ యాప్ అనే స్లాట్ విధానాన్ని తొలగించాలి. రెండోది L3 ఈ విధానాన్ని ముఖ్యంగా సిసిఐ అనేది సెంట్రల్ సంస్థ, సెంట్రల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ సెంట్రల్ సంస్థ. ఇది ఇండియా లెవెల్లో ఒకటే రూల్ ఉండాలి. ఒక ఓన్లీ సౌత్ ఇండియా మీద, ఓన్లీ సౌత్ ఇండియా మీద, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, మద్రాస్ అంటే చెన్నై, కర్ణాటక ఈ స్టేట్ మీద ఈ రూల్స్ ఉన్నాయి. మనకు అదే వద్ద నార్త్ ఈస్ట్లో లేదు. మళ్ళీ నార్త్ ఇండియాలో సేమ్ గతంలో ఉన్న పాలసీ ఉంది, గతంలో ఉన్న ఫిలాసఫీ ఉంది. కాబట్టి ఈ కొత్త నిబంధనలు తీసేసి పాత విధానాన్ని గతంలో సీసీఐ ఏ విధంగా అయితే పాత విధానాన్ని కొనసాగించిందో అదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ సెలవు. జై జవాన్.
రైతులపై కేంద్ర ప్రభుత్వం విధించిన ఆంక్షలను వెంటనే తొలగించాలి. ఈరోజు సిసిఐ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసినారు కనుక దాన్ని మాయిశ్చర్ 12-13 శాతానికి పత్తి కొనుగోలు చేయాలి. అదేవిధంగా 18%కి పత్తి కొనుగోలు చేయాలి మార్చడం. అదే L1 L2లను కూడా ఎత్తేసి గత సంవత్సరం ఏ విధంగా అయితే కొనుగోలు చేసిరో అదే విధంగా పత్తి పంటను కొనుగోలు చేయాలి కేంద్రం. వీరు ఇప్పుడు రైతులు ముందే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నారు. ఈ వర్షాభావం సందర్భంగా పత్తి కూడా సరిగా పండలేదు. కనుక రైతులను ఆదుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం CCI ద్వారా కొనుగోలు చేసి అన్ని గతంలో ఏ విధంగా అయితే కొన్నారో అదే విధంగా పత్తికి మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రైతులను కాపాడే బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది కనుక.
किसानों के बारे में आज जो धरना किया जा रहा है, खास तौर पे जो है ना CCI का जो पुराना सिस्टम था उसको चेंज करके फिर जो नया सिस्टम में ला रहे हैं, इसके वास्ते आज पूरे तेलंगाना, पूरा हमारा मुनपल्ली मंडल, BRS party, all parties मिलके यहाँ टोल प्लाजा के पास आज धरना कर रहे हैं। धरने का मकसद यही है, क्या बोले तो पुराना सिस्टम लाना, ये नया सिस्टम नहीं। नया सिस्टम में किसान को परेशानी हो रही, परेशान होता, स्लाट बुकिंग करना हो तो परेशानी होता, पूरा हर चीज़ भी जो है ना स्लाट बुकिंग का तरीका तो पूरा ही निकाल देना। सेंट्रल गवर्नमेंट से हम यही डिमांड कर रहे हैं कि स्लाट बुकिंग का सिस्टम ही निकाल देना, इसलिए कि हर किसान के पास स्मार्टफोन नहीं रहता, स्लाट बुकिंग करना नहीं आता, लिहाजा हर परेशानी होती। लिहाजा आज हम किसानों के तरफ आज यहाँ BRS party से हम यहाँ टोल गेट के पास धरना कर रहे हैं।
విధించింది పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కఠినంగా నిబంధనలు విధించినందుకు తేమ శాతాన్ని ఈసారి వర్షాలు భారీగా ఉన్నందున తేమ భూమిలో ఎక్కువ ఉన్నది కాబట్టి తేమ ఎక్కువ వస్తుంది కాటన్లో. కాబట్టి 12% సరిపోదు రైతులకు, 18 నుంచి 20% వరకు పెంచాలి, పెంచి కొనుగోలు చేయాలి. నెక్స్ట్ మళ్ళీ L1 L2 L3 అనేది ప్రాసెస్ పెట్టింది కాటన్ ఇండస్ట్రీకి. రైతులకు అట్లా దూరం తీసుకుపోవడంతో రవాణా ఖర్చు పెరుగుతుంది కాబట్టి రైతులకు ఇబ్బంది జరుగుతుంది, అన్ని ఇబ్బంది అవుతాయి. కాబట్టి అది తొలగించాలి. మళ్ళీ స్లాట్ బుకింగ్ ప్రతి రైతుతో స్మార్ట్ ఫోన్ ఉండదు ఎవరితో, రైతులతో ఉన్న వాళ్ళకు తెలియదు, దాంతో కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి స్లాట్ బుకింగ్ అనేది తీసివేయాలి. మళ్ళీ 7 ప్రతి ఎకరానికి 7 క్వింటాలు పోయిన పాత పద్ధతిలో అయితే 12 క్వింటాలు ఉంటే ఎకరాకు దిగు CCI కొనుగోలు చేయడం. ఈ సంవత్సరం 7 క్వింటాలు మాత్రమే తీసుకుంటుంది. దానితోటి చిన్న చిన్న రైతులు ఉన్న వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాన్ని కూడా 12 క్వింటాలకు పెంచాలని ఇది మా డిమాండ్.
CCI MD Lalit Gupta ఈ సంవత్సరము కొత్త నిబంధనలు తేవడం జరిగింది. ఆ నిబంధనలతోటి రైతులు చాలా నష్టపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈసారి యావత్ తెలంగాణ వ్యాప్తంగా విపరీతంగా వర్షాలు పడి రైతు మునుగుతూ ఉన్నాడు. అంటే ములిగే నక్కపై తాటి బిందె వాడేమో అంటారు చూడు, తాటి కాయ పడట్లా. ఈరోజు CCI విధానాల వల్ల ఫస్ట్ ఒకటి ఏంటంటే మన ఈ స్లాట్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ స్లాట్ విధానం ఎందుకు రద్దు చేయాలని అంటున్నామంటే రైతుల దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండదు. ముఖ్యంగా వాళ్ళకు స్లాటు చేయడం తెలియదు. ఒకవేళ స్లాట్ చేసిన రోజు ఒకవేళ లేబర్ రాక లేకపోతే ట్రాన్స్పోర్ట్ వెహికల్ రాకపోతే ఆ స్లాటు మళ్ళీ బుక్ కాదు. కాబట్టి ముక్త కంఠంతో రైతులమందరం కూడా ఈరోజు స్లాట్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే 12 తర్వాత అంటే తేమ వస్తే, మ్యాచర్ వస్తే అసలు మొత్తం రిజెక్ట్ చేస్తారట. మరి అది ఎవరి దగ్గర అమ్ముకోవాలి? మరి వర్షాలు పడ్డాయి, దానికి ఎవరు బాధ్యులు? అంటే రైతులను ఆదుకునే బాధ్యత ప్రభుత్వం లేదా? కాబట్టి అది తేమ శాతాన్ని ఖచ్చితంగా 18 పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకో విధానం చేసారు. ఇంకో విధానం అంటే L1, L2, L3. ఆ విధానం వల్ల కంకోలు రైతు L1 book చేయలేకపోతే L1 ఇంకా రాయకోడికి పోతుందో అది సదాశివపేటకు పోతుందో తెలియదు. అంటే కంకోలు 2 కిలోమీటర్ల దూరంలో పట్ల మిల్లు, జిని మిల్లు ఉంది. మరి స్లాట్ విధానం వల్ల నువ్వు సదాశివపేట దగ్గర పోవాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎక్కువవుతున్నాయి. కాబట్టి ఆ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
The Bluetooth device is ready to pair.
అదే రకంగా ఈరోజు మేము పెద్ద ఎత్తున ఈ మన మునిపల్లి మండలం మన కంకోల్ టోల్ ప్లాజా దగ్గర ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం లోపల అందరు కూడా పాల్గొంటా ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.